Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
T Krishna పేరు వినుంటారు మీరు, బహుశా అతని సినిమాలో చూస్తుంటే కాదు కదా. ఇప్పుడు బహుశా చనిపోయే ముప్పై ఎనిమిది ఏళ్ళు అవుతుంది. ముప్పై ఎనిమిదో వర్ధంతి చేస్తున్నాం. అద్భుతమైనటువంటి సినిమాలు తీశాడు. సినిమా రంగంలో ఒక సంచలనాన్ని కలిగించాడు. అంతే. ప్రతిఘటన అనే ఒక సినిమా తీస్తే హైదరాబాద్ ఒక థియేటర్లో ఒకే థియేటర్లో సంవత్సరం ఆడింది. సంవత్సరం ఆడింది నమ్మండి మీరు, అంతే. హైదరాబాద్లో ప్రతిఘటన. దాని ఇతివృత్తం ఏంటంటే, ఇది వాళ్ళలో గతంలో విజయవాడలో రౌడీజం బాగా ఉండేది. చాలా. రాధ, ఏ రాధ,
వంగవీటి వంగవీటి
వంగవీటి వంగవీటి రాధ, తర్వాత వంగవీటి రాధా తమ్ముడు, ఈ ఎదు ఈ వీళ్ళ రౌడీజాన్ని ఎదుర్కొనేది అప్పట్లో కమ్యూనిస్ట్ పార్టీ వెంకట చలసాని వెంకటరత్నం అని ఈ రౌడీజాన్ని అణిచివేయాలని వీళ్ళు మామూలు బతుకు తెరువు కోసం రౌడీజం చేసి వసూలు చేసి బతుకుతుండేవాళ్ళు. కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు చలసాని వెంకటరత్నం అని ఆయన దానికి వ్యతిరేకంగా కుర్రోళ్ళం కూడగట్టి దానికి భిన్నంగా పోటీగా అరికట్టడం మొదలుపెట్టాడు. అందువల్ల కసిగట్టి అతను హత్య చేశారు. ఈ రౌడీలే హత్య చేశారు చలసాని వెంకటరత్నాన్ని. అప్పుడు చలసాని కమ్యూనిస్ట్ పార్టీ మామూలు కాదు కదా, విజయవాడలో అంటే చాలా బలంగా ఉండే పరిస్థితి ఆ రోజుల్లో. విజయవాడ తొలి మేయర్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు టి వెంకటేశ్వరరావు అని. అలాంటి బలమైన పార్టీ ఉన్నటువంటిది విజయవాడలో చలసాని వెంకటరత్నం హత్య చేయబడితే ఆయన భార్య ప్రతిజ్ఞ చేసింది,
చెప్పండి.
వాడిని వాడిని అంతం చేసిన తర్వాత నేను తలముడి వేసుకుంటానని చెప్పి వాడిని అంతం చేశారు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యాన. అట్లాంటి పరిస్థితి అక్కడ ఉంటే ఈ దీన్ని ఇతివృత్త ఇతివృత్తంగా తీసుకుని సినిమా తీశాడు. ప్రతిఘటన అనే సినిమాని తీశారు. ఆ సంవత్సరం పాటు ఆడింది ఆ సినిమా. అట్లాగే మరో అతను తీసిందే ఆరు సినిమాలు. ఆరు సినిమాలు కూడా అద్భుతమైనటువంటి నవరత్నాలు లాంటి సినిమాలు. ప్రతిఘటన, రేపటి పౌరులు,
దేశంలో నిలబడ్డారు,
దేశంలో దొంగలు పడ్డారు, దేవాలయం, ఇట్లా ఆ నేటి భారతం అసలు అద్భుతమైన సినిమా. నేటి భారతం నేటి భారతం అద్భుతం అంటే. దాని తర్వాత ప్రతిఘటన, రేపటి పౌరులు, పసిపిల్లలు భవిష్యత్తు ఎలా ఉండాలనే దాని మీద ఇట్లాంటి సినిమాలు తీశాడు అతను. అలాంటి సినిమాలు తీయటానికి ఒక కారణం ఏంటంటే ప్రజానాట్య మండలిలో చాలా యాక్టివ్గా ఉండేవాడు. ప్రజానాట్య మండలి అనేది కళ ప్రజల కోసం, ప్రజలను చైతన్యపరచాలా, ప్రజలకు ఉపయోగపడాలా అని చెప్పేది ప్రజానాట్య మండలి. దాంట్లో బాగా యాక్టివ్గా ఉండేవాడు కాబట్టి సినిమా రంగంలో పోయినా అక్కడ కూడా ఈ ప్రజానాట్య మండలి ఆశయాలతో సినిమాలు తీసినటువంటి వాడు టి కృష్ణ. అందువల్లనే ఇన్ని సంవత్సరాల నుంచి, ఇది ముప్పై ఎనిమిదో వర్ధంతి, ఇన్ని సంవత్సరాల నుంచి బహుశా ఎవరు సామాన్యులు జరిపేటువంటి పరిస్థితి ఉండదు. ఎందువల్ల అంటే అతను తీసినటువంటి సినిమా భావాలకి ఈ కార్యక్రమం, ఆ భావాల్ని వ్యాప్తి చేయడానికి ఈ కార్యక్రమం. కేవలం కృష్ణ ఏదో వ్యక్తిగా పూజలు చేయటం కాదు, మేము అతని యొక్క భావాలు, మంచి భావాలు, కళ ప్రజల కోసం ఉండాలి అనేటువంటి భావాలు ఏవైతే ఉన్నాయో ఈ సందర్భంలో ఆ విషయాలు గుర్తు చేయటానికి, జనంలో ప్రచారం చేయటానికి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇందులో ప్రధాన పాత్ర ఏంటంటే ఇదిగో రామయ్య, ఇందులో రామయ్య, అలాగే సింగయ్య, వడ్డెర్ల, భూపతిరావు, నాతాని, ప్రకాశ్రావు, వీళ్ళంతా ఆ రోజుల్లో కలిసి చదువుకున్నారు. కృష్ణ వీళ్ళంతా కూడా కలిసి శర్మ కాలేజీలో చదువుకున్న నాటికలు ఇవన్నీ వేసినటువంటి వీళ్ళంతా కూడా. అందుకని వీళ్ళందరూ కలిసి కృష్ణా మెమోరియల్ కల్చరల్ సొసైటీ అని చెప్పి ఒకటి ఏర్పరిచారు. కృష్ణా మెమోరియల్ కల్చరల్ సొసైటీ అని. దానికి ఇది రామయ్య, సంగయ్య, భూపతిరావు, ప్రకాశ్రావు వీళ్ళు దానికి ప్రధానమైనటువంటి భాగస్వాములు. ఆ కృష్ణ ఆ దాని ఆధ్వర్యాన్నే ఈ కార్యక్రమాలు, దాంతో పాటుగా ప్రజానాట్య మండలి, కృష్ణా మెమోరియల్ కల్చరల్ సొసైటీ, అట్లా కృష్ణా పేరుతో ఒక మంచి స్కూల్ నడుస్తుంది మన ఒంగోలులో, భాగ్యనగర్లో. అది రామయ్య గారి భార్య వసుంధర అని అమ్మ పోస్ట్ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేషన్ చదువుకుంది. ఆ అమ్మ మంచి స్కూల్ నడుపుతుంది. ఆ స్కూలు కృష్ణ బతుకుండగా వాళ్ళ పిల్లల కోసమని చిన్న స్కూల్ ఒకటి ఏర్పాటు చేశాడు. ఆడు చనిపోయిన తర్వాత ఈ అమ్మ వసుంధరమ్మ దాన్ని తీసుకొని చక్కగా దాన్ని డెవలప్ చేసి ఇప్పటికి కూడా కృష్ణా మెమోరియల్ స్కూల్ అని చెప్పి అక్కడ నడుపుతున్నారు. వీటన్నిటి ఆధ్వర్యాన్ని ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న రామయ్య గారు, Krishna memorial cultural society president, Sangaiah గారు ఆయన సెక్రటరీ, అలాగే భూపతిరావు, ప్రకాశ్రావు, ఈ అలాగే ప్రజానాట్యమైన తరఫున నిర్వహిస్తున్నాం. మేము ప్రతి సంవత్సరం ముప్పై ముప్పై ఎనిమిదో సంవత్సరం నిర్వహించడం. ఆ సందర్భాన్ని కొన్ని కార్యక్రమాలు ఇదివరకు అయితే కృష్ణ కొడుకు మంచి స్థాయిలో ఉన్నాడు సినిమాలో గోపీచంద్ అని. ఆ అబ్బాయి ప్రతి సంవత్సరం వచ్చేవాడు. వచ్చి విద్యార్థులకి ఒక ఇరవై మందికి పదివేలు పదివేలు ఒక డబ్బులు కూడా ఇచ్చేవాడు. అయితే బ్యాడ్ లక్ ఏంటంటే ఈ సంవత్సరం అతను షూటింగ్లో ఏమన్నా విదేశాల్లో ఉన్నాడు. ఇక్కడ ఇండియాలో ఉన్నా ఏదైనా స్టేట్లో రావడానికి వీలయ్యేది. విదేశాల్లో షూటింగ్లో ఉన్నందువల్ల అది నాకు సాధ్యం కాలేదు. ఇట్లా కార్యక్రమాన్ని ఈ సంవత్సరం నేను జరపలేనని చెప్పి చెప్పాడు. అందువల్ల మేము సాధారణంగానే ఇరవయో తేదీన అక్టోబర్ ఇరవయో తేదీన ఆటల పోటీలు నిర్వహిస్తున్నాం. కృష్ణ మెమోరియల్ ఈ వర్ధంతి సందర్భాన ఆటల పోటీలు నిర్వహిస్తున్నాం. ఇరవయో తేదీన ఆ పాటల పోటీలు ఇక్కడ మల్లాలింగం ఇది ఇంట్లోనే ఇరవయో తేదీ ఉదయం పది గంటల నుంచి పాటల పోటీలు జరుగుతాయి. ఆ పాటల పోటీలకి సినిమా పాటలు పాడచ్చు, అలాగే విడి పాటలు కూడా పాడచ్చు. అయితే విడిగా పాడే పాటలకి ప్రాధాన్యత ఉంటుంది. అలాగే మరీ పసిపిల్లలు వస్తుంటారు ఈ పాటల పోటీలు అన్న తర్వాత. అలాంటిది కాకుండా పదిహేను సంవత్సరాల వయసు పైన ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ పోటీల్లో యువతి యువకులు పాల్గొనాలని చెప్పి మేము ప్రకటిస్తున్నాం. అలాగే దానికి బహుమతులు కూడా ఊరికే రమ్మంటే రారు కాబట్టి మన జిల్లా స్థాయిలోనే పెడుతున్నాము. ఆ జిల్లాకి సంబంధించిన వాళ్ళే పాల్గొనేటట్టుగా ఏర్పాటు చేస్తూ రెండు వేల రూపాయలు మొదటి బహుమతి, రెండు వేల రూపాయలు, అలాగే ఒక మొమెంటో. రెండో బహుమతి పదిహేను వందల రూపాయలు ఒక మొమెంటో, అలాగే మూడో బహుమతి ఒక వెయ్యి రూపాయలు మొమెంటో. అట్లా ఆర్థికంగా కూడా కొంచెం గాయకులకి సహాయంగా ఉండేటట్టుగా ఉడత భక్తిగా మేము చిన్న మొత్తాలైనా అట్లా బహుమతులు కూడా అనౌన్స్ చేస్తున్నాం. ఇది పద్దెనిమిదవ తేదీ లోపల ఇక్కడ నోట్ చేసుకోవాలి వాళ్ళ పేర్లు. పద్దెనిమిది ఈ నెల పద్దెనిమిదవ తేదీ లోపల మల్లాలింగంలో ఉప్పుటూరి ప్రకాశ్రావు ఆయన పేరుతో ఇక్కడ నోట్ చేయొచ్చు. అలాగే మన ఇక్కడ మన అబ్బాయి మాల్యాద్రి ఉంటాడు, ఆఫీస్ సెక్రటరీ, ఆ అబ్బాయి దగ్గర నోట్ చేసుకోవచ్చు. పది రూపాయలు ప్రవేశ రుసుము. మరి ఊరికే అంటే బాగుండదని ప్రవేశ రుసుము పది రూపాయలుగా పెట్టాము. ఆ రకంగా ఇది ఇరవయో తేదీన ఈ పోటీలు జరుగుతాయి అని చెప్పి మేము అనౌన్స్ చేస్తున్నాం. ఈ విషయాలు మీకు మీ ద్వారా పత్రికల్లో వచ్చేటందుకు మేము ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మీరంతా దీన్ని కోఆపరేట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.